tulsidas Varanasi వచ్చాక ఒక గురువు చెప్పారని గంగలో స్నానం చేసి సంధ్యావందనం చేసి రోజు కాశీ విశ్వేశ్వరుణ్ణి దర్శనం చేసుకుని రామాయణ ప్రవచనం చేస్తాడు. రోజు సంధ్యావందనం చేశాక అర్ఘ్యజలాన్ని ఒక చెట్టులో పోసేవాడు. ఒకసారి అలా పోయగానే ఒక బ్రహ్మ రాక్షసుడు ఆ చెట్టు మొదట్లో నుండి బయటకు వచ్చాడు. ఎవరు నీవు అని tulsidas అడిగితే, నేను పూర్వజన్మలో ఒక బ్రాహ్మణుణ్ణి వేదం చెప్పటానికి డబ్బులు తీసుకొని సరిగా చెప్పలేదు, అందుకే ఇలా బ్రహ్మరాక్షసుని అయ్యా. రోజు నీవు పోసే అర్ఘ్యజలం వల్ల ఇలా మామూలు మనిషినయ్యా. నీకేమైనా వరం కావాలంటే చెప్పు ఇస్తానన్నాడు. నాకేమి వద్దయ్యా అంటే, అలా అంటే ఎలా చెప్పు, ఏం వరం కావాలి అనగానే tulsidas నాకు రామదర్శనం కావాలి, చేపించగలవా అంటాడు. ఆ ఒక్కటి తప్ప ఇంకేమైనా కోరుకో అంటే, నాకేమీ వద్దు, చేపిస్తే రామదర్శనం చేపించు, లేదా నీ దారిన నువ్వు పో అంటే, రామదర్శనం నీకు నేను చేపించలేను, కానీ రామదర్శనం చేపించే వాడి దర్శనం నీకు చేపిస్తా అన్నాడు. రామదర్శనం చేపించి అతన ఎవరు అని tulsidas అడిగితే, ఇంకెవరయ్యా ఆంజనేయుడు అని బ్రహ్మరాక్షసుడు అంటాడు. ఆంజనేయుడు నాకెందుకు దర్శనమిస్తాడు అంటే, రోజు నీవు రామాయణం ప్రవచనం చేస్తుంటే వస్తున్నాడని చెప్తాడు. తర్వాత ఏమైందో నెక్స్ట్ పార్ట్లో చెప్తాను.